అనంతరం వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకొని వారి ఆశీర్వచనాలు తీసుకొని, ఏ విధంగా అయితే కురవి వీరభద్రేశ్వరుని దర్శించుకొని ఆశీర్వచనం తీసుకొని డోర్నకల్లో అనేక విధాలుగా సేవలు చేస్తూ ఉన్నామో, అదేవిధంగా మహబూబాబాద్లో కూడా ముందుకు పోయే విధంగా వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో ముందుకు పోవాలని ఆశీస్సులను తీసుకొని సంత్ సేవాలాల్ గారి బంగ్లాకి నేను విజిట్ చేయడం జరిగింది. అక్కడ సంత్ సేవాలాల్ భవన్ అన్న పేరుతో నేను చూసినప్పుడు అక్కడ ఎంత దయనీయ పరిస్థితిలో ఉన్నది అంటే సంత్ సేవాలాల్ కనీసం ఒక పటం కూడా లేదు అక్కడ. ఇది చాలా బాధాకరం. ఈ కాన్స్టిట్యూషన్స్లో ముగ్గురు ముగ్గురు ఎస్టీ రిప్రజెంటేటివ్లు ఉన్నారు, ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు, ఒక ఎంపీ ఉన్నారు. వాళ్ళు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఈ కాన్స్టిట్యుయెన్సీలో ఇంత దయనీయంగా పరిస్థితి ఉండడం చాలా సిగ్గుచేటు. ఇవాళ సంత్ సేవాలాల్ గారి మార్గదర్శనంలో నడుస్తున్నటువంటి మీరందరూ కూడా సంత్ సేవాలాల్ గారికి ఏమీ చేయలేని పరిస్థితులు ఉన్నారంటే ఒక్కసారి ఆత్మపరిశీలన చేసుకోవాల్సిన అవసరం మీకు ఎంతగానో ఉంది. దయచేసి ఇప్పటికైనా మీ ముగ్గురు అయినా కూడా ఆత్మపరిశీలన చేసుకొని ఇవాళ ఏం చేస్తున్నారు సంత్ సేవాలాల్ భవన్కి, గిరిజన కమ్యూనిటీకి మీరు ఏం ఇస్తున్నారు అని ఒక్కసారి ఆలోచించవలసిందిగా ఒకసారి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. అదేవిధంగా ఈ 15వ తారీఖుకి సంత్ సేవాలాల్ గారి ప్రప్రథమంగా జయంతి జరుపుతూ ఉన్నారు. అట్లీస్ట్ 2026 సంత్ సేవాలాల్ జయంతి కల్లా ఆ భవన్ కంప్లీట్ చేయాలని చెప్పి అందరి తరఫున, మానుకోట ప్రజలందరి తరఫున నేను ఒక డిమాండ్ చేస్తూ ఉన్నా. ఇంకా ఒక డిమాండ్ ఏం చేస్తూ ఉన్నాను అంటే, నేను ఇంతటి మానుకోట ఎస్టీ రిజర్వ్ కాన్స్టిట్యుయెన్సీలో సంత్ సేవాలాల్ జిల్లాగా నామకరణం ఎందుకు చేయకూడదు, మీ ముగ్గురు ఎందుకు దానికి ప్రతిపాదించకూడదు అని చెప్పి అడుగుతా ఉన్నా. దయచేసి ప్రజల తరఫున ఇదే ఒక రిప్రజెంటేటివ్గా భావించి దీనిని సంత్ సేవాలాల్ జిల్లాగా మార్చేందుకు తగు నిర్ణయాలు, తగు రిప్రజెంటేటివ్లు మీరు చేయవలసిందిగా ప్రార్థిస్తూ ఉన్నా.